హాయ్ అండి అందరికీ, నేను మీ HarikaJaipal. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వడి బియ్యం అనమాట. సో మా ఆడపడుచుకి వడి నించుతున్నాం అనమాట. మా పొట్టోడు పుట్టి త్రీ ఇయర్స్ కంప్లీట్ అవ్వడానికి వచ్చిందనమాట. త్రీ ఇయర్స్ అయిపోయే లోపల వడి నింపాలి అని చెప్తారనమాట. సో అందుకే మా ఆడపడుచుకి ఈరోజు వడి బియ్యం పోస్తున్నాం అనమాట. సో చాలామందికి డౌట్ ఉంటుంది, అసలు ఈ వడి బియ్యం ఏంటి, ఎందుకు పోయాలి, పుట్టింట్లోనే ఎందుకు పోస్తారు, ఎన్ని ఇయర్స్కి ఒకసారి పోయాలి, పిల్లలు పుట్టని వాళ్ళకు కూడా వడి బియ్యం పోస్తారా, ఎవరికైనా పోయొచ్చా, అసలు ఎలాంటప్పుడు పోస్తారు, ఇవన్నీ డౌట్స్ అన్నిటికీ నాకు తెలిసినంత వరకు నేను ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. So let's go to the video. పుట్టింట్లో ఆడపిల్లకి వడినించే కార్యక్రమం ఉంటుంది, దానినే వడి బియ్యం అంటామన్నమాట. సో ప్రతి దాంట్లో ఒక సైన్స్ ఉంటుంది. ప్రతి మనిషిలోనూ వెన్నుముకలో కొన్ని వేల నాడులు ఉంటాయన్నమాట. సో ఈ నాడులన్నిటినీ వెన్నుముకలు రక్షిస్తాయి కదా. సో ఈ నాడులు కలిపే చోటు ఉంటుంది కదా, ఆ చోటు ద చోటుని ఒక చక్రం ఉంటుందన్నమాట. ఆ చోటుకి ప్రతి అన్ని నాడులు కలిసే చోట ఒక చక్రం ఉంటుందన్నమాట. ఇలాంటివి ప్రతి మనిషిలోనూ ప్రతి మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయన్నమాట. అందులో మణిపుర చక్రం అనే ఉంటుందన్నమాట. ఈ మణిపుర చక్రం అనేది ఎక్కడుంటుందంటే నాభి దగ్గర ఉంటుందన్నమాట. సో నాభి అంటే తెలుసు కదా అందరికీ, బొడ్డు. ఈ మణిపుర చక్ర భాగంలో ఆ మధ్యలో మణిపుర చక్రం ఉంటుంది కదా, దాని భాగం మధ్య భాగంలో వడ్డియాన పీఠం అనేది ఉంటుందన్నమాట. సో మన అమ్మాయిలు నడుముకి మనం వడ్డానం పెట్టుకుంటాం కదా, సో అందుకే దానికి వడ్డానం అని పేరు వచ్చిందనమాట. అక్కడ ఆ చక్రం ఉంటుంది కాబట్టి అక్కడ మనం అలంకరించుకునే ఆభరణాన్ని వడ్డానం అని అంటామన్నమాట. సో ఏడు చక్రాలు ఉంటాయని చెప్పాను కదా, ఈ ఏడు చక్రాల్లో శక్తి ఏడు రూపాల్లో ఉంటుందన్నమాట. అంటే అమ్మాయి వడ్డాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అన్నమాట. వడ్డాన పీఠంలో ఉండే శక్తి పేరు మహాలక్ష్మి అన్నమాట. వడి బియ్యం అంటే ఆడపిల్లలను మహాలక్ష్మి రూపంలో పూజించడం అన్నమాట. అలాగే తన పక్కన ఉన్న భర్తను మహావిష్ణువుగా భావించి సత్కారం చేయడం అన్నమాట. ప్రతి తల్లి తన పిల్లలను ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటాం కదా. సో వడి అంటే ఏంటి? రక్షణ అన్నమాట. సో ఈ వడి నించే సమయంలో అమ్మాయిలకు వాళ్ళకి తెలియకుండానే మహాలక్ష్మిలాగా మారిపోతుంటారనమాట. సో ఈ మహాలక్ష్మి మొదటి లక్షణం ఏంటి? రక్షించడం అనమాట. సో ప్రతి తల్లిదండ్రులు తన బిడ్డని అల్లుని రక్షించమని పుట్టింటి వాళ్ళు చేసే ఈ మహాలక్ష్మి వ్రతమే వడి బియ్యం అన్నమాట. ఈ వడి బియ్యంలో ఓన్లీ బియ్యమే కాకుండా ఆ బియ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా పోస్తారనమాట. ఇవన్నీ తన బిడ్డను సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్యాలతో నిండుగా ఉండాలని పుట్టింటి వారు చేసే సంకల్ప పూజ అనమాట. వన్ టైప్ ఆఫ్ పూజ. ఈ సంతోషంలో మహాలక్ష్మి అంటే ఎవరు? మన ఇంటి ఆడపడుచు. మనం ఎవరికైతే వడినించుతామో ఆ ఆడపడుచు తన పుట్టిల్లు కూడా సంతోషంగా అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో నిండుగా ఉండాలని మనం వడినించిన బియ్యంలో నుంచి ఐదు పిరికిళ్ళ బియ్యం తీసి అమ్మ వాళ్ళకి ఇస్తుందన్నమాట. సో ఆ బియ్యాన్ని తన ఇంట్లో ఉన్న మన మన పుట్టింటి వాళ్ళు మనం వండుకునే వంటల్లో కలిపి వండుకుంటామన్నమాట. సో అలా పెట్టిన తర్వాత సో ఇంటి ఆడపిల్ల ఇంటి గడపకి నూనె రాసి పసుపు కుంకుమ పెట్టి ఆ దేవుణ్ణి ప్రార్థించి పుట్టిల్లు కూడా చల్లగా ఉండాలని చెప్పేసి కడుపు నిండా భోంచేసి అత్తవారింటికి బయలుదేరుతుందనమాట. సో ఆ అత్తవారింటికి వెళ్ళాక పుట్ పుట్టింటి నుంచి తెచ్చిన ఆ వడి బియ్యాన్ని సో ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరికీ ఐశ్వర్యంగా మేబీ ఊరిలో ఉన్న వాళ్ళైనా చుట్టాలైనా ముత్తైదులైనా పిలిచి మహాప్రసాదంగా పెడతారనమాట వండి. సో ఇది నాకు తెలిసినంత వరకు అయితే కాన్సెప్ట్. అసలు అది ఎలా చేస్తారు, కాన్ ఎప్పుడు చేస్తారంటే శుక్రవారం మంగళవారం అయితే వడినించకూడదు అంటారు. ఎందుకంటే మహాలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదు కదా శుక్రవారం పూట. సో అందుకే అలా పోయారనమాట శుక్రవారం మంగళవారం. సో ఏదైనా మంచి రోజు చూసుకొని వడినించుతారనమాట. కొత్త బట్టలు తెచ్చి వాళ్ళ వడిలో పెట్టి వాళ్ళు కొత్త బట్టలు కట్టుకొని వచ్చాక ఆ లోపు వడి బియ్యం కలుపుతారనమాట. ఎలా కలుపుతారు? ఐదు పావు షేర్ల బియ్యం తీసుకొని ఐదు షేర్లను తీసుకోవచ్చు, మరీ ఎక్కువైపోతే మొయ్యలేరు కదా. సో అందుకే ఐదు పావు షేర్లు తీసుకొని దాంట్లో ఐదు కొబ్బరి కుడకలు, ఐదు వెల్లిపాయలు, ఐదు తమలపాకులు, ఐదు సొంటి, ఇలా అన్ని ఐదైదు రకాలవన్నీ వేసి ఐదు ఒక్కలు, బెల్లం, ఇలా అన్ని రకాలు వేసి అన్ని పసుపు వేసి ఆ బియ్యాన్ని కలిపి కొత్త బట్టలు కట్టుకొని వచ్చిన కూతుర్ని అల్లుడిని పీటల మీద కూర్చోబెట్టి ఆ దాంట్లో మనం వడి నింపడానికి వేసాం కదా, వాళ్ళు వడి ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో పసుపు కుంకుమ చల్లిన తర్వాత ఐదుగురు ముత్తైదులు కలిసి అవి కలిపిన తర్వాత ఈ ఎలా కలుపుతారంటే ఇప్పుడు ఐదుగురు ముత్తైదులు అన్నాను కదా, ఆ ముత్తైదులు కూడా తమ ఇంటి నుంచి కొంచెం బియ్యం తెస్తారు. అందరు తేవాలని లేదు, ఎవరైనా తెచ్చిన వారు ఉంటే ఆ వడి బించడానికి తెచ్చి కలిపిన బియ్యంలో కలిపి అవి కూడా కలిపి వాళ్ళకు వడినించుతారనమాట. మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ పోసి వడినించుతారనమాట ఐదుగురు ముత్తైదులు. సో అలా నించేటప్పుడు కూడా మొత్తం కంప్లీట్ బియ్యం వడిలో వేయకూడదు, కొంచెం ఒక పిరికిడైనా ఉండాలి. కనిపిస్తున్నాయి కదా బేషన్లో, అలా కొన్ని బియ్యమైనా ఉన్నాక అమ్మాయి మూడు పిరికిళ్ళు, అబ్బాయి రెండు పిరికిళ్ళు. సో ఈ పుట్టింట్లో కూడా ఐశ్వర్యం ఉండాలని చెప్పేసి వాళ్ళు పోస్తారని చెప్పాను కదా. సో అలా పోసిన తర్వాత ఎవరైతే ఇప్పుడు ముత్తైదులు బయట నుంచి బియ్యం తెస్తారు కదా, సో వాళ్ళ బియ్యం కూడా కలిపి మనం వడినించాం కాబట్టి వాళ్ళకి కూడా ఐదు పిరికిళ్ళ బియ్యం వేస్తారు. ఇవి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ వంటలో కలిపేసుకుంటారన్నమాట. సో వాళ్ళకు కూడా సుఖశాంతి అష్టైశ్వర్యాలు ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అర్థం అనమాట. సో చెప్పాను కదా, గడపకి నూనె రాసి పసుపు కుంకుమ పెట్టి అత్తవారింటికి బయలుదేరుతుంది అనమాట. సో నాకు తెలిసిన ప్రతి కాన్సెప్ట్ మీకు చెప్పాను. నాకైతే ఇయర్స్కి ఒక్కసారి అంటే ఉన్న వాళ్ళు ప్రతి సంవత్సరం పోసుకుంటారు, అది వడినించుతారు. లేని వాళ్ళు త్రీ ఇయర్స్కి ఒక్కసారి వడినించాలి. ఇప్పుడు మా పొట్టోనికి త్రీ ఇయర్స్ కా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది కాబట్టి మేము కూడా మా మా బుజ్జికి వడినించామన్నమాట. సో కనీసం ట్వెల్వ్ ఇయర్స్కి ఒక్కసారి అయితే వడినించాలంట నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. పుట్టింటితో బంధం తెగిపోకుండా ఉండాలి అంటే కం కంపల్సరీ ట్వెల్వ్ ఇయర్స్ లోపు ఒక్కసారి అయితే వడినించాలి అంట. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నేను షేర్ చేశాను. సో మీకు ఇది నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.